Hi hello welcome to my channel Anushanaresh. Today special వచ్చేసి వంకాయ. దానికి కావాల్సిన ఐటమ్స్ని చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లో సాల్ట్ని వేసేసుకుందాం. సాల్ట్ని వేసుకున్న తర్వాత వంకాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. సాల్ట్ వాటర్లో వేసుకున్న వంకాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా. సాల్ట్ వేయకపోతే వంకాయ ముక్కలు అన్నీ నల్లగా మారిపోతాయి. సో అందుకే సాల్ట్ వేయండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుందాం. నేనైతే రెండు పావుల ఆయిల్ని అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆల్ మిక్స్డ్ పప్పు దినుసులు ఒక స్పూన్, అలాగే అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకుందాం. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా ఆయిల్లో వేసేసుకుందాం. ఆ తర్వాత పసుపును కూడా యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు వంకాయ ముక్కలని బాగా మిక్స్ చేసేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. అలాగే ఒక గిన్నెలో వాటర్ తీసుకుందాం. తొడిమెలు తీసిన పచ్చిమిర్చిని క్లీన్గా కడిగేసుకుందాం. వీటిని నీట్గా కడుగుకున్న తర్వాత ఈ పచ్చిమిర్చీలను ఒక మిక్సీ జార్లోకి వేసేసుకున్నాను. ఇప్పుడు నాలుగు వెల్లుల్లిపాయలను అలాగే సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకుందాం. మనం ముందుగా వంకాయలలో వంకాయ వాటర్లో వేసేసుకున్నాం కదా, ఇప్పుడు సాల్ట్ సరిపడా చూసుకొని వేసేసుకోండి. ఇప్పుడు మన వంకాయ కూర ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. వంకాయలు ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిపోయాయి. అలాగే కరివేపాకును కూడా వేసేసుకొని మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. పచ్చిమిర్చిని గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిని కర్రీలో వేసేసుకుందాం.
వంకాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదండి. ఇప్పుడు పచ్చిమిర్చిని వేసేసుకుందాం. పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకున్న తర్వాత అన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని వేసుకున్న తర్వాత మినిమం ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసుకొని ఉంచుదాం. లేదంటే పచ్చిమిర్చిలో ఉన్న పచ్చివాసన మొత్తం పోకుండా కారం కారంగా ఉంటుంది కూర. దీనిని కూడా కొంచెం సేపు ఆయిల్లో మగ్గనిస్తే వంకాయ కూర బాగా కుదురుతుంది. మన వంకాయ కూర ఎలా ఉందో ఒకసారి చూసేద్దాం. పచ్చిమిర్చిలో ఉన్న పచ్చివాసన మొత్తం పోయింది. అలాగే పచ్చిమిర్చి కారం కూడా బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఇంతే అండి, ఎంతో రుచికరమైన మన వంకాయ కూర రెడీ అయిపోయింది. Okay, bye bye.